పాపం ఒక విషవలయం. మన జీవితాన్ని నాశనం చేయటానికి ఒక్క పాపం చాలు. గలతీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో అపోస్తలుడైన పౌలు అన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అన్నాడు. దానివలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. ఇంతకు పౌలు చెప్తున్నదేమిటి? క్రీస్తు యొక్క మరణము అనగా ఆయన సిలువ తనకు ముఖ్యం. తన తెలివితేటలు, తను చేసిన గొప్ప సేవ ఇవేవీ తనకు ముఖ్యం అనిపించలేదు. సిలువ మీద యేసుక్రీస్తు చనిపోయినందుచేత పదే పదే జంతు బలులు ఇవ్వనవసరం లేదు. యేసుక్రీస్తు మరణాన్ని బట్టి మనకు నీతిమత్వము ప్రాప్తించింది. యేసు మరణం ద్వారా ఆయన పునరుత్థాన జీవం మనకు లభించింది. ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకోవాలి, మన దేవుడు పరిశుద్ధుడు, పాప కాలుష్యము ఎట్టి రూపంలోనూ ఆయన.